తెలంగాణలో ఉన్న 50% పబ్లిక్ అంతా కూడా హైదరాబాద్. ఈ రాయలసీమ జంక్షన్ నుంచి మొదలుపెడితే 10 మినిట్స్. పేరేచర్ల, ఇసుకల ఇంద్రావతి నుండి రాయలసీమ జంక్షన్ నడిచి వెళ్తే 10 నిమిషాలు, నడిచి వెళ్తే 10 నిమిషాలు, 2.5-3 కిలోమీటర్లు. మీరు కనుక చూస్తే జంక్షన్ ఇంత అద్భుతమైన లొకేషన్ ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్ రీజియన్ డెవలప్మెంట్ ఏరియాలో ఎక్కడ లేదు. రాదు కూడా, రాదు కూడా. అలాగే సౌత్ ఇండియాలో కూడా ఇలాంటి ఇంపార్టెంట్ జంక్షన్ ఎక్కడ లేదు, ఎక్కడ లేదు. చూడండి, ఈ వినుకొండ నాగార్జున యూనివర్సిటీ కనెక్ట్ అయ్యే, పేరేచర్ల కనెక్ట్ అయ్యే రోడ్డు ఇది 4 లైన్స్, 100 ఫీట్. అట్లాగే బెంగళూరు అనంతపూర్ అమరావతి ఎక్స్ప్రెస్ హైవే 650 అడుగుల వెడల్పు రోడ్డు. అట్లాగే హైదరాబాద్ పేరేచర్ల నేషనల్ హైవే 4 లైన్స్, 4 లైన్స్. ఇప్పుడు మన గేట్ ఎదురుగా ఏదైతే ఉందో ఇది 100 ఫీట్ రోడ్ చేస్తున్నారు. మాస్టర్ ప్లాన్లో మన గేట్ దాటితే అది 100 ఫీట్ రోడ్. అంతటి ఇంపార్టెంట్ లొకేషన్లో మనం ఇందాక మా ఫ్రెండ్ చెప్పినట్టుగా దగ్గరలో మీకు తెలిసి మూడు రైల్వే స్టేషన్ ఉన్నాయి. పేరేచర్ల రైల్వే స్టేషన్ ఉంది, పెదకూరపాడు రైల్వే స్టేషన్ ఉంది, నల్లపాడు రైల్వే స్టేషన్ ఉంది. ఇది 520 కిలోమీటర్ల రూట్. ఇది అహ్మదాబాద్ టు బాంబే 520 కిలోమీటర్లు. ఈ 520 కిలోమీటర్ల రూట్లో 360 కిలోమీటర్లు ఆల్రెడీ కంప్లీట్ అయింది, కంప్లీట్ చేస్తారు. ట్రయల్ రన్ స్టార్ట్ చేయబోతున్నారు. 360 కిలోమీటర్ స్ట్రెచ్లో బుల్లెట్ ట్రైన్ని ట్రయల్ రన్ స్టార్ట్ చేయబోతున్నారు. ఇది బుల్లెట్ ట్రైన్ ఇండియాలో ఫేజ్ 1. ఫేజ్ 2లో Hyderabad to Amaravati, Bengaluru to Amaravati, Chennai to Amaravati phase 2. Chennai నుంచి బెంగళూరు నుంచి వచ్చే ట్రైన్స్ నల్లపాడు ఇచ్చాడు బుల్లెట్ ట్రైన్స్. అలాగే హైదరాబాద్ నుంచి వచ్చేది పెదకూరపాడు ఇచ్చాడు, పెదకూరపాడు. ఇంద్రావతి నుంచి నల్లపాడు దాదాపుగా 5 కిలోమీటర్లు, ఇంద్రావతి నుంచి పెదకూరపాడు దాదాపుగా 15-20 కిలోమీటర్లు. ఆల్మోస్ట్ ఒక 10-15 నిమిషాల డిస్టెన్స్ 45 మినిట్స్ పడుతుంది. గుంటూరులో ఆటో నగర్ నుంచి ఇటు మిర్చియార్డ్కి వస్తే 45 మినిట్స్ పడుతుంది. అంతటి టైం గ్యాప్లో మనం ఈ బుల్లెట్ ట్రైన్లో హైదరాబాద్, చెన్నై, బెంగళూరు రీచ్ అవ్వచ్చు. ఇలాంటి కనెక్టివిటీ సౌత్ ఇండియాలో సెకండ్ ప్లేస్లో అమరావతి ఇస్తారు. ఎందుకు ఇస్తారంటే 4 మెట్రో సిటీస్ కనెక్ట్ చేస్తారు. 4.
రోడ్ ఇది ఇన్నర్ రింగ్ రోడ్. ఈ ఇన్నర్ రింగ్ రోడ్ లోపల ఇది core capital or seed capital, Amaravati capital city. ఈ అమరావతి క్యాపిటల్ సిటీ అనేది టోటల్గా 217 square kilometers. ఇందులోనే గవర్నమెంట్ ల్యాండ్ 20,000 ఎకర్స్ ఉంది. అదేవిధంగా ఫార్మర్స్ నుంచి ఏదైతే 35,000 ఎకర్స్ ల్యాండ్ పూలింగ్కి తీసుకున్నారో ఆ పూలింగ్ ల్యాండ్ కూడా ఇక్కడే ఉంది. అంటే 55,000 acres land plus non pooling land and villages అంతా కూడా ఇందులో ఉంది. ఈ ప్రాంతాన్ని గవర్నమెంట్ విజన్ 2047 అని ఒక ఎయిమ్ తీసుకుని ఒకటి డిజైన్ చేసి డెవలప్ చేస్తుంది. విజన్ 2047 ద్వారా ఇక్కడ 35 lakhs population, 15 lakhs jobs ఇక్కడ ఉండే విధంగా ప్లాన్ చేశారు. దాన్ని ఎలా ప్లాన్ చేశారంటే, ఇండియాలో ఉన్న పెద్ద పెద్ద కార్పొరేట్స్ అవ్వచ్చు, డిఫరెంట్ బిజినెసెస్ చేస్తున్న కార్పొరేట్స్ అవ్వచ్చు, ఈ బయట అమెరికా వేరే కాంటినెంట్స్, వేరే కంట్రీస్ నుంచి ఉన్న పెద్ద పెద్ద కార్పొరేట్స్, డిఫరెంట్ ఫీల్డ్స్లో ఉన్న కార్పొరేట్స్ని ఇక్కడికి ఇన్వైట్ చేసి, వాళ్ళకి ల్యాండ్ అలాట్మెంట్ చేసి, వాళ్ళకి అన్ని ఫెసిలిటీస్ కల్పిస్తూ ఇక్కడ ఎస్టాబ్లిష్మెంట్ చేయించి వాళ్ళ కంపెనీస్ని, తద్వారా ఈ పాపులేషన్ కానీ ఈ జాబ్స్ని కానీ ఉండే విధంగా ప్లాన్ చేశారు. ఏమేమి సిటీస్? 9 థీమ్ సిటీస్. ఆ థీమ్ ఏమున్నాయో చూసినట్లయితే media city, sports city, health city, tourism city, government city, finance city, justice city, knowledge city, electronic city. అలా 9 సిటీస్, 9 థీమ్ సిటీస్. ఆ ప్రతి సిటీకి వేల ఎకరాలు ల్యాండ్ అలాట్మెంట్ చేసి రెడీగా ఆ సిటీకి కావాల్సిన కార్పొరేట్స్ ఎవరైతే వస్తారో వెంటనే అక్కడ ఉన్న ల్యాండ్ని అలాట్మెంట్ చేయటం, తద్వారా వాళ్ళ కంపెనీస్ని ఇమీడియట్గా, వాళ్ళ బిల్డింగ్స్ని ఇమీడియట్గా కన్స్ట్రక్షన్ యాక్టివిటీస్ అన్నీ స్టార్ట్ చేసి వాళ్ళకి అన్ని ఫెసిలిటీస్ కల్పిస్తూ తద్వారా ఇది చేయాలి, ఈ రాజధానిని డెవలప్ చేయాలి. ప్రపంచంలోనే ఈ రాజధానిని ఏఐ బేస్డ్ రాజధానిగా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బేస్ రాజధానిగా, ఏదైతే వరల్డ్లో సిలికాన్ వ్యాలీ సిటీ ఏదైతే అమెరికాలో ఉందో, ఇది ఏఐ సిటీగా డెవలప్ చేయడానికి ప్లాన్ చేసింది మన గవర్నమెంట్. ఏంటంటే డీప్ టెక్నాలజీ ద్వారా, ఈ బ్లాక్ చైన్ టెక్నాలజీ ద్వారా, ఇవన్నీ ఏఐ టెక్నాలజీ ద్వారా దీన్ని అనుసంధానం చేయబోతున్నారు. ఈ సిటీస్ని డెవలప్ చేయబోతున్నారు. ఇది ఈరోజు ఇండియాలో ఉన్న ఏ క్యాపిటల్కి సాధ్యం కాదు, కేవలం ఈ క్యాపిటల్కి మాత్రమే సాధ్యం. ఎందుకంటే మనం బిగినింగ్లో ఉన్నాం,
ఎస్టాబ్లిష్ చేసుకోవచ్చు.
ఎస్, మనం ఎస్టాబ్లిష్మెంట్ చేసుకోవచ్చు.
మన ప్లాన్గా ఎస్టాబ్లిష్ చేసుకోవచ్చు దాన్ని.
డే వన్ నుంచి మనం ప్లాన్ ఎస్టాబ్లిష్మెంట్ చేయొచ్చు.
అంతే.
వేరే వేరే సిటీస్లో ఈరోజు రేవంత్ రెడ్డి కూడా మన పోటీగా ఏమంటున్నాడు, నేను కూడా ఏఐ సిటీగా తయారు చేయబోతున్నాను హైదరాబాద్ అంటున్నాడు. అయినా కూడా వాళ్ళు ఆల్రెడీ ఎస్టాబ్లిష్మెంట్ అయి ఉన్నారు కాబట్టి ఈరోజు ఏఐ సిటీగా చేయటం అనేది వాళ్ళకి సాధ్యం కాదు. మనకి చాలా ఈజియెస్ట్ ప్రాసెస్. ఈ రోజు ఉన్న కూటమి ప్రభుత్వంలో ఉన్న మన చీఫ్ మినిస్టర్ కానీ, లేకపోతే వేరే డిప్యూటీ చీఫ్ మినిస్టర్ కానీ వీళ్ళని కనుక చూసినట్లయితే ఆల్రెడీ వీళ్ళు ఎక్సలెంట్ వర్క్ చేసి ఒక హైదరాబాద్ని ఒక అద్భుతమైన రీతిలో డెవలప్ చేసి ఉన్న ఎక్స్పీరియన్స్ ఉన్న పీపుల్ వీళ్ళందరూ. సో డెఫినెట్గా వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఈరోజు మన న్యూ క్యాపిటల్ డెవలప్మెంట్కి చాలా ఉపయోగపడుద్ది. 100% మనం మెచ్చే, చూడని, అసలు ఊహించలేని రాజధాని డెవలప్మెంట్ అనేది మనం 100% ఇక్కడ చూస్తాం. మనందరం విశ్వసించాలి దాన్ని. సో ఇది కోర్ క్యాపిటల్ ఏరియా. ఈ కోర్ క్యాపిటల్ ఏరియాకి మనం ప్రాజెక్ట్ చేయడానికి ప్రధాన కారణం, సౌత్ పార్ట్లో మనం ఉన్నాం, కోర్ క్యాపిటల్కి సౌత్ పార్ట్లో ఉన్నాం. సౌత్ పార్ట్లో మన ప్రాజెక్ట్ చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే, సౌత్ పార్ట్లో వచ్చే ఏ ప్రాజెక్ట్స్ అయినా కూడా ఔటర్ రింగ్ రోడ్ అవ్వచ్చు, లేదంటే అనంతపురం నుంచి అమరావతికి green field 6 lanes green field express highway అవ్వచ్చు, హైదరాబాద్ హైవే అవ్వచ్చు, ఔటర్ రింగ్ రోడ్ అవ్వచ్చు. ఈ ప్రాజెక్ట్స్ అంతా ఫేజ్ 1 ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తూ ఫేజ్ 1లో వీటిని ఎగ్జిక్యూషన్ స్టార్ట్ చేసి కంప్లీట్ కూడా చేసే ప్రాజెక్ట్స్ ఈ సదర్న్ జోన్లో ఉన్న ప్రాజెక్ట్స్. అందుకనే సౌత్ జోన్లోనే మన ప్రాజెక్ట్ చేయడానికి ప్రధాన కారణం ఇదే. ఎందుకు అసలు సౌత్ జోన్కి ఎందుకు ఇస్తున్నారు, మిగతా జోన్స్కి ఎందుకు ఇవ్వట్లేదు అని కనుక మీరు చూసినట్లయితే ఈ ఇంపార్టెంట్ 9 థీమ్ సిటీస్లో వెరీ మచ్ ఇంపార్టెంట్ సిటీస్ అది సౌత్ రీజియన్లో గవర్నమెంట్ తీసుకొస్తుంది. అదే ఎలక్ట్రానిక్ సిటీ, నాలెడ్జ్ సిటీ, దీంతోపాటు జస్టిస్ సిటీ. ఎందుకంటే ఈ సిటీస్లో అనేక లక్షల ఎంప్లాయ్మెంట్ కానీ, లేదంటే కనుక పాపులేషన్ వెరీ క్రౌడెడ్ పాపులేషన్ కానీ ఇక్కడే ఉండబోతుంది. అంటే out of 35 lakhs population, out of 50 lakh జాబ్స్లో 50% అనేది కేవలం ఈ సౌత్లో ఉండబోతుంది. అందుకనే సిఆర్డిఏలో యాక్ట్లో చాలా క్లియర్గా సౌత్ పార్ట్ అర్బనైజేషన్ పార్ట్ అని చెప్పి డిక్లేర్ చేశారు, మెన్షన్ చేశారు. అంటే మన సైట్లో కనుక హౌస్ కట్టుకుంటే వాళ్ళు సౌత్ ఇండియా గేట్వే పాయింట్కి వెళ్ళి ఆ గేట్వే పాయింట్ నుంచి ఈ 6 lines greenfield express highway ద్వారా ఒక 5-10 నిమిషాల్లో రీచ్ అయిపోవచ్చు వాళ్ళ ఆఫీసెస్కి.
మీరు ఏరు పెట్టినప్పుడు అదేంటి ట్రైన్ రా సార్ అది?
ఇది ఇది ఏదైతే ఉందో మన రాజధానిని కనెక్ట్ చేస్తూ మనకి ఈ ఒక ట్రైన్ రూట్ కూడా ఉండాలి, కంపల్సరీగా ఉండాలి.
చెప్పండి.
ఎందుకంటే క్యాపిటల్, ప్రతి క్యాపిటల్కి ట్రైన్ ఉంది, బట్ వేరే అమరావతి మన క్యాపిటల్ కూడా ఉండాలి కదా అనే ఉద్దేశంతో ఇది ఈ రోజు డెసిషన్ తీసుకుని ఈ రోజే వర్క్స్ కూడా స్టార్ట్ చేసి అతి వేగంగా దీని వర్క్స్ ఇవన్నీ.
ఇది ఫస్ట్ ఫేజేనా?
First phase.
Already work start అయిపోయింది.
ఆల్రెడీ వర్క్ స్టార్ట్ అయిపోయింది.
ల్యాండ్ ప్రొక్యూర్మెంట్ అయిపోయింది.
ల్యాండ్ ప్రొక్యూర్మెంట్ అయింది, పేమెంట్స్ అయిపోయినాయి.
పరిటాల దగ్గర పెద్ద జంక్షన్ వస్తుంది.
డెసిషన్ తీసుకున్నారు.
పరిటాల కాడ?
ఎర్రుపాలెం నుంచి నంబూరు అండి.
అది అది
నంబూరు. సో that ఏంటంటే
దానికి ఎంత దూరంలో ఉంటుంది ఇంద్రావతి?
ఇది టోటల్గా తొమ్మిది స్టేషన్స్ ఉన్నాయి. తొమ్మిది stations, different different stations. So Amaravati base చేసుకుంటూ వచ్చింది. అంటే ఇది విజయవాడ నుంచి ఏదైతే ట్రైన్ ఉంటుందో, ఇది అమరావతి ద్వారా వెళ్తుంది.
నంబూరు మీదుగా.
ఇక్కడికి వెళ్ళిన తర్వాత మీకు హైదరాబాద్.
హైదరాబాద్.
హైదరాబాద్ వెళ్తుంది.
మన ఇంద్రావతి సైట్కి ఎంత దూరంలో ఉంటుంది?
ఇంద్రావతి.
అంటే మనం గుంటూరు చూసుకోవాలి, అమరావతి సైడ్.
మరి మనకి ఏంటంటే క్యాపిటలే, మెయిన్ క్యాపిటల్కి ఎంటర్ అవుతున్నాం.
క్యాపిటల్ ఉంటుంది.
మనకి సరే, ఇక్కడ ఉన్న స్టేషన్ కూడా మనం చూసినట్లయితే కనుక ఇక్కడ అంతే.
12 కిలోమీటర్లు. 12 కిలోమీటర్స్.
12 కిలోమీటర్స్ సంథింగ్. అదే డిస్టెన్స్ ఇక్కడ మనకి station. Iconic buildings, high court buildings, secretariat buildings, CRDA buildings, ఇవన్నీ కూడా దానికి సంబంధించిన వర్క్స్ ఇవన్నీ స్టార్ట్ చేయబోతున్నారు. సో 15,000 కోట్లు మనకు వరల్డ్ బ్యాంక్ ఇస్తే, హడ్కో, మన ఇండియన్ హడ్కో వచ్చేసి 11,000 కోట్లు శాంక్షన్ చేశారు. అంటే 26,000 కోట్లు ఫండ్స్ ఆల్రెడీ ఉన్నాయి. వీళ్ళు బడ్జెట్లో ఒక 6,000 కోట్లు పెట్టారు. సో మొన్న సెంట్రల్ గవర్నమెంట్ బడ్జెట్లో వాళ్ళు ఒక 15,000 కోట్లు పెట్టారు. అంటే మనకి 1,00,000 కోట్లు, సమ్వేర్ 70,000 క్రోర్స్ సంబంధించిన ఫండ్స్ మనకి రెడీగా ఉన్నాయి. మన వర్క్స్ స్టార్ట్ చేస్తుంటే ఫండ్స్ రిలీజ్ అవుతూ ఉంటాయి.
ఇక్కడ ఎంత ఉంటుంది? ఎక్కడ ఎంత ఉంటుంది ఇక్కడ?
2.5 CR. So first, so only roadways ఒకటి డెవలప్ చేస్తే చాలా కాదు, ట్రైన్ రూట్ కూడా డెవలప్ చేయాలి. అందుకనే మనకి రెండు స్టేషన్స్ ఉన్నాయి. ఇటు పెదకూరపాడు ఉంది, ఇటు టువర్డ్స్ గుంటూరు వచ్చేసి నల్లపాడు స్టేషన్ ఉంది. ఇక్కడ పెదకూరపాడు నుంచి హైదరాబాద్, ఇక్కడ 2 అవర్స్లో రీచ్ అయ్యే విధంగా speed train proposal, speed train or bullet train proposal ఒకటి under discussion with central government జరుగుతుంది. దానికి సంబంధించిన ప్రిలిమినరీ వర్క్ జరుగుతుంది, పేపర్ వర్క్. ఇక్కడ నల్లపాడు నుంచి మనకి చెన్నై, బెంగళూరు 3 అవర్స్లో రీచ్ అయ్యే విధంగా స్పీడ్ ట్రైన్ ప్రపోజల్ ఉంది. స్పీడ్ ట్రైన్ ప్రపోజల్ అంటే రోడ్వేస్ బాగా డెవలప్ చేస్తున్నారు. ఆ తర్వాత ఈ ట్రైన్ రూట్స్ను కూడా డెవలప్ చేయబోతున్నారు. అంటే బై రోడ్ రావాలనుకుంటే బై రోడ్ వచ్చేస్తారు ఈ స్టేట్స్ నుంచి, బై ట్రైన్ నుంచి రావాలనుకుంటే బై ట్రైన్ వచ్చేస్తారు రాజధాని ప్రాంతానికి. సో ఆ విధంగా ఇది కాకుండా మనకి ఇంకా చాలా ప్లస్ పాయింట్స్ ఉన్నాయి. ఈ ఏరియాలో భూమి వాల్యూ డెఫినెట్గా పెరిగిద్ది. పెరగటానికి అనేక కారణాలు. సో ఏంటంటే మనకి రెండు ఇండస్ట్రియల్ క్లస్టర్స్ వస్తున్నాయి. ఏదైతే సత్తెనపల్లి ఉందో, సత్తెనపల్లిలో ఒక ఇండస్ట్రియల్ క్లస్టర్ వస్తుంది. హైవేకి both the sides 2 kilometer automobile manufacturing industrial clusters వస్తున్నాయి. పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ రాబోతున్నాయి. అదేవిధంగా మనకి నరసరావుపేటలో కూడా ఒక ఇండస్ట్రియల్ క్లస్టర్. మనకి ఇక్కడి నుంచి నరసరావుపేట 30 కిలోమీటర్స్, సత్తెనపల్లి 20 కిలోమీటర్స్.
30 కిలోమీటర్స్ ఉన్న నర్సరావుపేటలో కూడా హైవేకి బోత్ the sides 2 kilometres పెద్ద ఇండస్ట్రియల్ క్లస్టర్ ఆల్రెడీ శాంక్షన్ అయ్యింది. సో ఇండస్ట్రీస్ రాబోతున్నాయి, వేల కోట్ల ఎంప్లాయ్మెంట్ జరగబోతుంది. అంటే ఈ ఏరియా టోటల్గా పాపులేషన్ డెన్సిటీ అవుతుంది. ఈ సౌత్ ప్రాంతం 20-30 కిలోమీటర్ల ప్రాంతం ఇదంతా కూడా టూ మచ్ క్రౌడెడ్గా, పాపులేటెడ్గా, జాబ్ ఎంప్లాయ్మెంట్ ఉన్న అనేక కారణాలు, అనేక ఇండస్ట్రీస్, జాబ్ సోర్సెస్ ఇవన్నీ ఈ ప్రాంతంలో ఉండబోతున్నాయి. సో ఈ ప్రాంతం డెఫినెట్గా అర్బనైజేషన్ ప్రాంతంగా అయ్యిద్ది అని చెప్పడానికి ప్రధాన కారణం. అందుకనే సిఆర్డీఏలో ఈ సౌత్ ప్రాంతం అర్బనైజేషన్ జోన్ అని చెప్పి చెప్పడానికి కారణం, ప్రధాన కారణం ఇదే. ఇదండి. ఇవన్నీ phase one works. Second phase Pericherla నుంచి outer ring road second phase. ఇక్కడి నుంచి మన విజయవాడ గన్నవరం పొట్టిపాడు వరకు సెకండ్ ఫేజ్.
పొట్టిపాడు.
మళ్ళీ పొట్టిపాడు నుంచి మళ్ళీ కంచికచర్ల థర్డ్ ఫేజ్. త్రీ ఫేజెస్లో అవుటర్ రింగ్ రోడ్. ఈ outer ring road central government project. ఈ NH 167 AG Hyderabad highway, ఇది సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్టు. అదేవిధంగా అనంతపురం నుంచి అమరావతికి వచ్చే గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే, ఇది central government project.
First phase.
First phase. ఇవన్నీ ఫస్ట్ ఫేజ్ వర్క్స్. ఆ తర్వాత ఈ క్యాపిటల్కి సంబంధించిన వర్క్స్ ఇదంతా స్టేట్ గవర్నమెంట్ వర్క్స్. ఇవన్నీ స్టేట్ గవర్నమెంట్ వర్క్స్. ఈ state government work from the day one ఎక్కడ టైం వేస్ట్ చేయకుండా రాజధానికి కావాల్సిన ఫండ్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ సమకూర్చుకుంది. World Bank plus ADB, Asian Development Bank 15,000 కోట్లు శాంక్షన్ చేశారు. ఆల్రెడీ శాంక్షన్ లెటర్స్ వచ్చినాయి. ఫండ్స్ మనం ఇక్కడ వర్క్స్ స్టార్ట్ చేస్తే ఫండ్స్ రిలీజ్ అవుతాయి. స్టార్ట్ చేయకపోవడానికి కారణం ఏంటంటే అసలు ఈ పాటికే స్టార్ట్ అవ్వాలి, కానీ ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ ఈ రోజు వరకు ఉంది, 3rd March వరకు. రేపు నుంచి ఎలక్షన్ కోడ్ తీసేస్తున్నారు. ఆల్రెడీ ఎల్ఎన్టీ, మేఘా, ఇంకా అనేక పెద్ద పెద్ద కంపెనీస్ ఆల్రెడీ టెండర్.